హాయ్, హలో, నమస్తే. బాక్స్ ఆఫీస్ దగ్గర తమిళ హీరో జీవి ప్రకాష్ నటించిన కింగ్స్టన్, టాలీవుడ్ హీరో సందీప్ కిషన్ నటించిన మజాకా, కోలీవుడ్ హీరో ప్రదీప్ రంగనాథ్ నటించిన డ్రాగన్, టాలీవుడ్ హీరో విక్కీ కౌశల్ నటించిన చావా, ఇక కోలీవుడ్ హీరో కె మణికందన్ నటించిన కుడుంబస్థాన్. ఈ మూవీస్ ఎలాంటి కలెక్షన్ సాధించాయో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక బాక్స్ ఆఫీస్ దగ్గర కోలీవుడ్ హీరో జీవి ప్రకాష్ నటించిన లేటెస్ట్ మూవీ కింగ్స్టన్ మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మిస్ టాక్ నే సొంతం చేసుకుంది. బాక్స్ ఆఫీస్ దగ్గర ఆరో రోజు 22 లక్షల దాకానే షేర్ మాత్రమే సొంతం చేసుకుంది. మొత్తం మీద ఈ మూవీ 6 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే, మొదటి రోజు ఈ మూవీ 90 లక్షల దాకా షేర్ ని, అలాగే రెండో రోజు 1.22 కోట్ల దాకా షేర్ ని, ఇక మూడో రోజు అయితే 1.02 కోట్ల దాకా షేర్ ని, నాలుగో రోజు అయితే సోమవారం 51 లక్షల దాకా షేర్ ని, ఐదో రోజు ఫుల్ వర్కింగ్ డే అవటం వల్ల మంగళవారంకి వచ్చేసరికి 37 లక్షల దాకా షేర్ ని అందుకోగా, ఆరో రోజు అయితే 22 లక్షల దాకా మాత్రమే షేర్ అయితే అందుకుంది. అలాగా ఈ మూవీ 6 రోజుల్లో 4.24 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోగా, అలాగే 8.5 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర 20 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా, 6 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 15.76 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మూవీ ఈ కలెక్షన్ లో అందుకుంటుందో లేదో చూడాలి. ఇక బాక్స్ ఆఫీస్ దగ్గర సందీప్ కిషన్ నటించిన లేటెస్ట్ మూవీ మజాకా మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మిస్ టాక్ అయితే సొంతం చేసుకుంది. మూవీ 2 వారాలను పూర్తి చేసుకుని మూడో వారంలోకి అడుగు పెట్టగా, 15వ రోజు ఈ మూవీ 17 లక్షల రేంజ్ లో షేర్ ను మాత్రమే అందుకుంది. అలాగే 35 లక్షల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ 15 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే, లో 2.22 కోట్ల దాకా షేర్ ని, స్టేట్ లో 1.05 కోట్ల దాకా షేర్ ని, టోటల్ ఆంధ్రాలో 2.53 కోట్ల దాకా షేర్ ని అయితే అందుకుంది. కర్ణాటక, రెస్ట్ ఆఫ్ ఇండియా ఓవర్సీస్ లో 1.05 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా ఈ మూవీ 6.75 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోగా, అలాగే 13.50 కోట్ల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర 11.20 కోట్ల రేంజ్ లో బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా, 15 రోజుల్లో సాధించిన కలెక్షన్ కాకుండా ఈ మూవీ ఇంకా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే 4.50 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఇక ఈ మూవీ మిగిలిన రన్ లో ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళుద్దో చూడాలి. ఇక బాక్స్ ఆఫీస్ దగ్గర తమిళ హీరో ప్రదీప్ రంగనాథ్ నటించిన లేటెస్ట్ మూవీ డ్రాగన్ మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మంచి టాకుని సొంతం చేసుకొని రిమంబుల్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. సినిమా 3 వారాలు పూర్తి చేసుకునే పనిలో ఉండగా, మూడో వీకెండ్ లో కూడా ఈ మూవీ లిమిటెడ్ థియేటర్ లో స్టడీ కలెక్షన్ తో దూసుకుపోతుంది. బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో 10 లక్షల రేంజ్ లో గ్రాస్ అయితే అందుకోగా, ఇక టోటల్ 20 రోజుల్లో తెలుగు రాష్ట్రాల్లో 20.15 కోట్ల రేంజ్ లో గ్రాస్ ను అందుకోగా, అలాగే 10.89 కోట్ల రేంజ్ లో షేర్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ 4.5 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా, రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకుంది.
ఏకంగా 2.39 కోట్ల రేంజ్ లో ప్రాఫిట్ ని సొంతం చేసుకొని డబుల్ త్రిబుల్ బ్లాక్ బస్టర్ విజయంగా దూసుకుపోతుంది. అలాగే ఈ మూవీ తమిళనాడు, కర్ణాటక, ఓవర్సీస్ లో ఎక్సలెంట్ కలెక్షన్స్ చూస్తూ దూసుకుపోతుండగా, టోటల్ వరల్డ్ వైడ్ గా 20 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే, తమిళనాడులో 75.10 కోట్ల దాకా గ్రాస్ ని, తెలుగు రాష్ట్రాల్లో అయితే 20.15 కోట్ల దాకా గ్రాస్ ని, కర్ణాటకలో అయితే 10.30 కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే రెస్ట్ ఆఫ్ ఇండియాలో 3.50 కోట్ల దాకా గ్రాస్ ని, ఓవర్సీస్ లో అయితే 33.40 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 142.45 కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే 69.60 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర 30 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 20 రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకొని ఏకంగా 39.60 కోట్ల రేంజ్ లో ప్రాఫిట్ ని సొంతం చేసుకుని డబుల్ బ్లాక్ బస్టర్ విజయంగా దూసుకుపోతుంది. ఇక ఈ మూవీ మిగిలిన రన్ లో ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత కలెక్షన్ సాధిస్తుందో చూడాలి. బాక్స్ ఆఫీస్ దగ్గర బాలీవుడ్ హీరో విక్కీ కౌశల్ నటించిన లేటెస్ట్ మూవీ చావా. మూవీ రీసెంట్ గా తెలుగులో రిలీజ్ అయ్యి ఎక్సలెంట్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. మూవీ తెలుగు రాష్ట్రాల్లో 5 రోజులు కోటికి తగ్గకుండా గ్రాస్ అయితే అందుకోగా, ఆరో రోజుకు వచ్చేసరికి ఈ మూవీ 90 లక్షల రేంజ్ లో మాత్రమే గ్రాస్ అయితే అందుకుంది. అలాగే 45 లక్షల రేంజ్ లో షేర్ ను కూడా అందుకుంది. మూవీ 6 రోజులు పూర్తయ్యే టైంకి తెలుగు రాష్ట్రాల్లో 2.55 కోట్ల రేంజ్ లో గ్రాస్ అయితే అందుకోగా, అలాగే 6.30 కోట్ల రేంజ్ లో షేర్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో 3 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 6 రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకొని ఏకంగా 3.60 కోట్ల రేంజ్ లో ప్రాఫిట్ ని సొంతం చేసుకుని డబుల్ బ్లాక్ బస్టర్ విజయంగా దూసుకుపోతుంది. ఈ మూవీ ఇంకెంత కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. అలాగే హిందీలో కూడా 27వ రోజు 4.37 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, టోటల్ హిందీ వర్షన్ గాను 4.60 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా 27 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే, హిందీ వర్షన్ గాను 545.35 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, ఇండియా వైడ్ గా అయితే 660 కోట్ల దాకా గ్రాస్ ని, ఇక ఓవర్సీస్ లో అయితే 96 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 719.35 కోట్ల దాకా గ్రాస్ ని అందుకోగా, ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. బాక్సాఫీస్ దగ్గర కె మణికందన్ నటించిన కోలీవుడ్ మూవీ కుటుంబస్థాన్ కంప్లీట్ రన్ అయితే పూర్తి చేసుకోగా, 50 రోజుల్లో 23.65 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, అలాగే ప్రపంచవ్యాప్తంగా 27.45 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 10 కోట్ల రేంజ్ లో బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 50 రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ బ్రేక్ ఈవెన్ కంప్లీట్ చేసుకుని రన్ అయితే ముగించింది. ఇక బాక్సాఫీస్ దగ్గర అయితే ఈ మూవీ సూపర్ హిట్ దశగా నిలిచింది. ఇవండి ఈ మూవీస్ కలెక్షన్లు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.